తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ మరియు ఫోటోటెక్ ఎడిట్ పాయింట్ ఈ సంయుక్తంగా నిర్వహించినటువంటి ఫోటో ట్రేడ్ ఎక్స్పో 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన ఈ ఎక్స్పోని విజయవంతం చేసినందుకు గత నెల రోజులుగా గ్రామీణ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి అందరూ నాయకులు సమిష్టిగా కృషి చేసి మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, రాష్ట్ర కార్యవర్గ నాయకులు, రాష్ట్ర వ్యవస్థాపక నాయకులు, రాష్ట్ర మహిళా నాయకులు, అలాగే గ్రేటర్ హైదరాబాద్ నాయకులు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అన్ని అసోసియేషన్ల నాయకులు మరియు ఫోటోటెక్ టీం మరియు టీజీపీడబ్ల్యూ టీం మరియు ఎడిట్ పాయింట్ టీం అందరూ సంయుక్తంగా కలిసి పనిచేయడం వల్ల ఈ ఎక్స్పో ఘన విజయం, దిగ్విజయం సాధించినందుకు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎక్స్పో విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మూడు రోజుల ఫోటో ట్రేడ్ ఎక్స్పో ద్వారా మనం సాధించింది ఏంటంటే ఒక రకంగా ఆర్థిక ఫలాలతో పాటు రెండో రకంగా చూసినప్పుడు మన సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళగలిగాం. అలాగే రాష్ట్ర ఫోటోగ్రాఫర్లకు, ఈ ఎక్స్పోకి విచ్చేసిన ఫోటోగ్రాఫర్లకు టెక్నాలజీ పరంగా అప్డేట్ చేయడం కోసం అనేక మంది జాతీయ స్థాయి ప్రముఖ ఫ్యాకల్టీలు, సెలబ్రిటీ ఫోటోగ్రాఫర్లతోటి వారి యొక్క సూచనలు, సలహాలను సెమినార్స్ ద్వారా ఇవ్వగలిగాం. ఎంటర్టైన్మెంట్స్ ప్రోగ్రామ్స్, ఒక పక్కన ఫ్యాషన్ షోలు, ఒక పక్కన బతుకమ్మ ఆటలు, ఇలాగే అనేక కార్యక్రమాలతోటి ఎంటర్టైన్మెంట్ కూడా ఇవ్వగలిగాం. 220కి పైగా కంపెనీలు ఈ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేసి విజయవంతం చేసినందుకు వారికి కూడా ప్రతి కంపెనీ అధినేతకు తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ 3 రోజుల ఎక్స్పోకి సంబంధించి పనిచేసినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి టీజీపీడబ్ల్యూ టీంకి, ఫోటోటెక్ టీంకి మరియు ఎడిట్ పాయింట్ టీంకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.